హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-six విందాం. అయ్యో, ఒళ్ళంతా బురదంటుకుంది, ఇలా ఇంటి వరకు ఎలా వెళ్తావు? కారులో కూర్చో, మీ ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తానన్నాడు అతడు. అయ్యో పర్వాలేదండి, నేను వెళ్ళిపోతానంది సుమ మొహమాటంగా. నో ప్రాబ్లం, గెట్ ఇన్ అంటూ సుమ చేతిని పట్టుకుని బలవంతంగా కారులోకి లాక్కున్నాడు అతడు. అతడు అలా బలవంతంగా లాక్కునేసరికి భయపడిపోతూ అతని చెయ్యి విడిపించుకుని దూరంగా జరుక్కూర్చుంది Suma. It's okay, cool down అన్నాడు ఆ వ్యక్తి. అతని మాటలు కొంచెం మంచిగా ఉండడంతో, అందులోనూ అంత పెద్ద కారులో తను ఎప్పుడూ కూర్చోకపోవడం వల్ల కారు లోపల అంతా చూస్తోంది సుమ. మెరుస్తున్న కళ్ళతో కారంతటినీ పరిశీలిస్తున్న ఆమెను చూస్తూ, మీ ఇల్లు అన్నాడా వ్యక్తి. అదిగో అటువైపు అంది ఆమె చేత్తో లెఫ్ట్ సైడ్ చూపిస్తూ. సరే అని సుమను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు అతడు. మంచివాళ్లాగే ఉన్నాడని అనుకుంది మనసులో సుమ. ఆ తర్వాత రోజు మళ్ళీ అదే టైంకి ఆ కార్ స్కూల్ గేట్ ముందు ఉండేసరికి అనుకోకుండా అటు చూసింది సుమ. అందులో నుండి నిన్న తనకి లిఫ్ట్ ఇచ్చిన వ్యక్తి కిందకి దిగి సుమ దగ్గరకు వచ్చి హాయ్ అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఏదో మొహమాటం కొద్దీ తను కూడా హాయ్ అంది. రోజు నువ్వు ఇదే టైంలో ఇంటికి వెళ్తావా అన్నాడు ఆ వ్యక్తి. అదేం కాదు, కొన్నిసార్లు స్పెషల్ క్లాసులు ఉంటే లేట్ అవుతూ ఉంటుంది అంతే అంది. ఓహో సరేరా, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానన్నాడు అతను కారు వైపు నడుస్తూ. లేదు పర్వాలేదు, నేను వెళ్ళిపోతానంటూ ముందుకు అడుగులు వేసింది సుమ. అతను అలా తన చేతిని పట్టుకునేసరికి ముందుకు అడుగులు వేస్తున్న ఆమె ఆగి వెనక్కి తిరిగి చూసింది. ఆ వ్యక్తి సుమ చేతిని ఇది నా హక్కు అన్నట్టుగా ఇంకా అలాగే పట్టుకుని నిలబడ్డాడు. ఎందుకో ఆ వ్యక్తి తన చేయి పట్టుకోవడం సుమకు నచ్చలేదు. అందుకే అతని నుండి తన చేతిని వెనక్కి తీసుకోవడానికి చూస్తోంది. కానీ అతను మాత్రం సుమ చేతిని వదలకుండా ఇంకాస్త గట్టిగా పట్టుకుని తన వైపు గుంజుకున్నాడు. అలా గుంజుకోవడం వల్ల సుమ ఫోర్స్గా వెళ్ళి అతని గుండెల మీద పడింది. అదే అదనుగా అతను సుమ నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా తన వైపు కదుముకున్నాడు. అతని స్పర్శ ఆమెకు చెడుగా అనిపించింది. అందుకే ఒక్కసారిగా తన చేతిని విడిపించుకుని అతని నుండి దూరంగా జరిగింది. తన నుండి దూరంగా జరిగిన సుమను మళ్ళీ అతని వైపు లాక్కోవాలని చూస్తుంటే అతని చెంప మీద లాగిపెట్టి ఒక్కటిచ్చి వెనక్కి తిరిగి చూడకుండా పరుగులాంటి నడకతో ఇల్లు చేరింది సుమ. కొట్టడమైతే కొట్టింది, కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందో అని భయపడుతూనే ఉంది తను. ఆ తర్వాత రోజు రోజులాగే స్కూల్ నుండి బయటకొచ్చి గేట్ దాటుతూ చుట్టూ చూసి నిన్నటి కారు దరిదాపుల్లో ఎక్కడా లేదని కన్ఫర్మ్ చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్న ఆమెను అంతవరకు సుమ కోసం ఎదురు చూస్తూ పక్క వీధిలో కారుతో సహా ఉన్న వ్యక్తి సుమ పక్క నుండి కారును పోనిచ్చి ఒక్కసారిగా సుమను బలవంతంగా కారులోకి లాక్కున్నాడు.
సుమను కారులోకి ఎక్కించాక చాలా దూరం తీసుకువెళ్ళి కారు ఆపి కారు లోపల గింజుకుంటున్న ఆమె చెయ్యిని పట్టి కిందకు లాగాడు. అతను చేస్తున్నది చూస్తూ భయంతో వణికిపోతోంది సుమ. ఏంటి అలా వణికిపోతున్నావు? నిన్న అంత ధైర్యంగా నన్ను కొట్టావు, మరి ఇప్పుడేమో వణికిపోతున్నావు, నాటకాలు ఆడుతున్నావా అన్నాడు ఆ వ్యక్తి చెంపని నిమురుకుంటూ. సార్, నేను మిమ్మల్ని కావాలని కొట్టలేదు, ఏదో అలా బై మిస్టేక్ జరిగిపోయింది, నన్ను క్షమించండి అంది ఏడుస్తూ సుమ. క్షమిస్తాను, ఏ చేత్తో కొట్టావో ఆ చేత్తోనే నన్ను దగ్గరే తీసుకుని ఇక్కడ కొట్టావో అక్కడ ముద్దు పెట్టుకో అన్నాడు కార్నర్ స్మైల్ ఇస్తూ. సార్, నేను అలా చేయలేను, నన్ను వదిలేయండి అంది చేతులు జోడిస్తూ. నిన్ను వదలాలా? అది జరగని పని. నన్ను కొట్టిన ఆహాన్ని రెచ్చగొట్టి నిన్ను వదిలే ప్రసక్తే లేదన్నాడు ఈసారి కోపంగా చూస్తూ. సార్ ప్లీజ్ నన్ను వదిలేయండి, మా మమ్మీ ఇంటికి వచ్చే టైం అయిందంది వేడుకుంటూ. మీ మమ్మీ ఇంకా అప్పుడే ఇంటికి రాదులే, అయినా ఈరోజు లేటుగా వస్తుంది తను, ఎందుకంటే మీ మమ్మీ ఎక్కాల్సిన బస్ అరగంట లేటుగా వస్తుంది బస్ స్టాప్కి అన్నాడు అదోలా నవ్వుతూ. ఏం మాట్లాడుతున్నారు సార్ అంది భయంగా చూస్తూ సుమ. ఏం లేదు, నువ్వు నేను చెప్పినట్టుగా చేస్తే మీ మమ్మీ బస్సులో ఎక్కి మీ ఇంటికి వస్తుంది, లేకపోతే బస్ మీ మమ్మీ మీదకి ఎక్కి దాని దారిన అది పోతుందన్నాడు కిరాతకంగా నవ్వుతూ. ఆ మాటకి సార్ అంది గట్టిగా. ఏ నోరు లెగుస్తోంది, బస్ డ్రైవర్కి ఫోన్ చేయాలా అన్నాడు జేబులో ఉండి ఫోన్ బయటికి తీసి. వద్దు సార్, మీరు అడిగినట్టే చేస్తానంటూ వణుకుతున్న చేతులతో వాడి చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టింది. సుమ లేత పెదవులు వాడి రఫ్ చెంపలు తాకగానే వాడిలో నిద్రపోయిన సైకో మేల్కొని అదోలా నవ్వుతూ సుమ నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా మీదకు లాక్కున్నాడు. ఆ హఠాత్ పరిణామాన్ని మరింత భయపడుతూ నన్ను వదలండి సార్ అంటూ గింజుకుంటోంది సుమ. వదులుతాను బేబీ, జస్ట్ కామ్ డౌన్. నీ లేత పెదాలతో ముద్దు పెట్టావు కదా, ఎంత బాగుందో తెలుసా? ఇప్పుడు బుగ్గ మీద పెట్టిన ముద్దు ఈసారి పెదవుల మీద పెట్టన్నాడు మరింత దగ్గరకు లాక్కుంటూ. నా నా వల్ల కాదు సార్, నన్ను వదిలేయండి అంటూ గింజుకుంటోంది సుమ. చూడు సుమ, నీకు ఇష్టం లేకుండా కూడా నీ పెదాలు నేను తాకగలను, కానీ నాకు అలా ఇష్టం లేదు. నీ ఇష్టంతో నువ్వు పెట్టిన ముద్దులో ఉండే మజా నేను బలవంతంగా లాక్కుంటే వచ్చే ముద్దులో ఉండదు. అది కూడా నాకు ఇప్పుడే అర్థమైంది. కాబట్టి కమాన్ బేబీ కిస్ మీ అన్నాడు ముందుకొస్తూ. నిలువెల్లా భయంతో వణికిపోతూ ముఖాన్ని వెనక్కి లాక్కుంటోంది సుమ. కమాన్ బేబీ అంటూ వాడు ముందుకు ముఖాన్ని పెడుతున్నాడు. అంతే, వాడి చేతి మీద కొరికి అక్కడే తప్పించుకోవాలనుకుని వాడి చేతి మీద గట్టిగా కొరికింది సుమ. అంతే, ష్ అంటూ ఒక్కసారిగా అరుస్తూ సుమను వదిలేశాడు అతడు. దాంతో సుమ అక్కడి నుండి వేగంగా పరుగు పెట్టింది వాడి నుండి తప్పించుకున్నా అన్న భావనతో. కానీ నాలుగు అడుగులు వేసిందో లేదో ఏదో గుర్తొచ్చి వెనక్కి తిరిగి చూసింది.
వాడి చేతుల్లో ఉన్నదాన్ని చూస్తూ కదలకుండా అలానే నించుండిపోయింది. వాడి చేతుల్లో తన స్కూల్ బ్యాగ్ ఉంది. చేతుల్లో ఉన్న స్కూల్ బ్యాగ్ని కింద పడేసి జేబులో ఉన్న లైటర్ని తీసి ఆన్ చేసి వెకిలిగా నవ్వుతున్నాడు అతను. అది చూస్తూ నో, అలా చేయొద్దంది చేతులు జోడించి వేడుకుంటూ. నేను ఇలా చేయకూడదంటే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, అంతేకాదు నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే బ్యాగ్ కాల్చడం ఒకటే కాదు, మీ అమ్మను బస్తో గుద్ది చంపమని కాల్ కూడా చేస్తాను, చూస్తావా అంటూ గట్టిగా అరుస్తూ ఇంకో చేత్తో ఫోన్ చేసి, రే దాన్ని అదే ఆ మంజులని బస్తో గుద్ది చంపేయండి అన్నాడు. అంతే, ఆ మాటకి నో అని గట్టిగా అరుస్తూ ఏడుస్తోంది సుమ. రే జస్ట్ మినిట్ అంటూ కాల్ కట్ చేసి, మర్రా వచ్చి ముద్దు పెట్టు అన్నాడు చేతులను బార్లా చాపి. ఏడుస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ వస్తోంది సుమ. తన వైపు వస్తున్న సుమను చూస్తూ సైకోలా నవ్వుతున్నాడు ఆ వ్యక్తి. అతని దగ్గరకు వచ్చి బెరుకుగా అతని ముఖాన్ని దగ్గరగా ముఖం పెట్టి ముద్దు పెట్టడానికి ముందుకొచ్చింది సుమ. ముందుకొచ్చిన సుమకి స్టాప్ అని చెయ్యి చూపించి ఏడుస్తూ కాదు నవ్వుతూ పెట్టు అని ఆర్డర్ వేశాడు అతడు. ఎవడో తెలియని వ్యక్తికి ఏడుస్తూ కాకపోతే నవ్వుతూ పెట్టడానికి అదేమైనా అన్నమా? ముద్దు, అది కూడా పెదవుల ముద్దు. అది ఎవరికి పడితే వారికి పెట్టేది కాదని తెలిసిన వయసు సుమది. అంతేకాదు అదే తన తొలిముద్దు కూడాను. ప్రతి ఆడపిల్ల తన తొలిముద్దు ఎలా ఉండాలో ముందే నిర్ణయించుకుంటుంది. అందులోనూ నీచుడని తెలుస్తున్న వాడికి కోరి కోరి ఎలా తన తొలిముద్దునివ్వగలదు? అందుకే ఏడుస్తుంది సుమ. హే చెప్పానా, కళ్ళలో నీళ్లు తుడుచుకో గట్టిగా అన్నాడు. అంతే, దెబ్బకు చున్నీతో కళ్ళు తుడుచుకుని అతడి దగ్గరగా వచ్చి అదురుతున్న పెదాలను ముందుకు పెట్టి అతడి పెదాలను అందుకుంది సుమ. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.